Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది ఫిబ్రవరి 5వ తేదీ అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో జమ చేస్తాము అని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ఫిబ్రవరి 5వ తేదీన డబ్బులు అయితే ఎవరి ఖాతాలో జమ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. కారణం ఏంటో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. మరొక కొత్త డేట్ని మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ పూర్తి సమాచారం అనేది మీకు ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ ysr cheyutha పథకానికి సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో 18,750 రూపాయలు అనేది ఫిబ్రవరి 16వ తేదీన జమ చేస్తున్నట్లు మరో కొత్త తేదీని అయితే ప్రకటించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.